హాయ్ ఫ్రెండ్స్, పెసరట్టు ఉప్మా చేసుకునే విధానం చూపిస్తాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండి. పెసరట్టు ఉప్మా అనేది నేను పల్లీల చట్నీ, గట్టి చట్నీ, ఉల్లికారం రెండు కలిపి చేసుకున్నాను. అట్లా రెండు కలిపి తింటే కనుక చాలా కమ్మగా ఉంటుందండి. ఈ విధంగా చేసుకుంటే కనుక చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ మంచిగా తింటారు. మంచిగా ఆ విధంగా చేసుకున్న తర్వాత నేను ఒక చిన్న గ్లాస్ తోటి 2 గ్లాసులు అనేది పెసరపప్పు తీసేసుకున్నాను. 2 గ్లాసులు పెసరపప్పు తీసేసుకొని ఒక గ్లాసు బ్రౌన్ రైస్ అనేది తీసేసుకుంటాను. దీంట్లో కూడా బాగా పెసర్లో కూడా బాగా మంచిగా పోషకాలు ఉంటాయి కాబట్టి బాగా పొట్టుతో సహా మనం పెసరట్టు అనేది వేసుకుంటాం కాబట్టి మంచిగా ఫైబర్ బాగుంటుంది. నేను పల్లి వేసు పట్టని బియ్యం బ్రౌన్ రైస్ కూడా ఒక గ్లాస్ తీసుకున్నాను. పెసర్లు 2 గ్లాసులు తీసుకున్నాను. ఈ విధంగా రెండు బాగా మంచిగా కలిపేసి మనం నైటే నానబెట్టి పెట్టుకోవాలి. ఒకసారి 2 సార్లు మంచిగా కడిగేసి మనం నైటే నానబెట్టి పెట్టుకుంటే కనుక మంచిగా పెసర్లు బ్రౌన్ రైస్ బియ్యం అనేది మంచిగా నానిపోతాయి. మనం ఈ విధంగా చేసుకొని తినాలంటే చాలా టైం, చాలా రిస్క్గా ఉంటుంది. కానీ మన ఇంట్లోనే ఈ విధంగా చేసుకుంటే కనుక పెసరట్టు అనేది కమ్మగా ఉంటుంది కాబట్టి మంచిగా దాంట్లోనే ఫైబర్ బాగుంటాయి కాబట్టి ఈ విధంగా చేసుకుంటే కానీ అన్ని పోషకాలు ఉంటాయి కాబట్టి మనము ఒక గ్లాసు వేసుకుంటే మన ఫ్యామిలీ మొత్తం అంతా తినేయచ్చు. పెసరట్టు అనేది ఎటువంటి టేస్టింగ్ సాల్ట్ లేకుండా మన ఇంట్లోనే బాగా మంచిగా ఈ విధంగా నైటే నానబెట్టుకున్న పెసరపప్పు బాగా నానిపోయింది. ఇప్పుడు ఒక ఇంచు అల్లం అనేది తీసుకున్నాను. దాంట్లోనే కొన్ని పచ్చిమిర్చి కూడా ఇంచి పెట్టుకున్నాను. ఇప్పుడు గ్రైండర్ దగ్గరికి వెళ్ళి గ్రైండర్లో కొంతసేపు వాటర్ అనేది ఒక గ్లాసు వాటర్ అనేది ఒక 10 నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్ చేసుకొని ఫస్ట్ గ్రైండర్లో ఫస్ట్ వాటర్ అనేసి వేసేస్తే కనుక గ్రైండర్ తిరిగే రాడ్లు అనేది మంచిగా స్టక్ కాకుండా మంచిగా తిరుగుతాయి. ఫస్ట్ వాటర్ అనేది కొన్ని వేసేసాను, కూల్ వాటరు. మళ్ళా అల్లం అనేది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఒక 7-8 పచ్చిమిర్చి కూడా ఇంచి చిన్న చిన్నవిగా వేసుకున్నాను. ఒక టేబుల్ స్పూను జీలకర్ర కూడా వేసుకుంటున్నాను.
కొంచెం కల్లుప్పు కూడా వేసేస్తున్నాను. ఈ విధంగా వేసుకోవాలి ఫస్ట్ గ్రైండర్లు అనేది. రాట్లకు అనేది అడ్డపడకుండా మనం చేయి పెట్టి అట్లా కలబెట్టుకుంటే కనుక మంచిగా అనేది రాట్లు స్ట్రక్ కాకుండా మంచిగా తిరుగుతాయి. అల్లము, పచ్చిమిర్చి, కల్లుప్పు, కొంచెం జీలకర్ర వేసాం కదండి, అవి మెత్తగా అనేది మనం రుబ్బేసుకోవాలి. ఆ విధంగా బాగా అన్నీ మంచిగా ఫస్ట్ మెదిగిపోయిన తర్వాత మనం రాత్రి నానబెట్టుకున్న పెసరపప్పు బియ్యం అనేది మంచిగా అవి నీళ్ళు కొన్ని మనం గాలించుకోవాలంటే గాలి చేసేసి బొరకలు లాంటి ప్లేట్ దాంట్లో కానీ తవరల్లో కానీ వడేసుకుంటే కనుక పెసరట్టు అనేది బాగా నీళ్ళన్నీ బాగా ఉడికిపోతాయి. ఇప్పుడు అల్లము, పచ్చిమిర్చి అనేది మంచిగా మెత్తగా మెదిగిపోయాయి చూడండి. ఆ విధంగా ఫస్ట్ మొత్తం అంతా మెదిగిపోయిన తర్వాత అల్లము, పచ్చిమిర్చి, జీలకర్ర అన్నీ మెదిగిపోయిన తర్వాత నేను ఇప్పుడు బియ్యం అనేది గాలిచ్చి పెట్టుకొని బియ్యము పెసర్లు వేసుకుంటున్నాను గ్రైండర్లో. అట్లా అప్పుడప్పుడు స్ట్రక్ అవుతూ ఉంటుంది. అట్లా స్ట్రక్ కాకుండా కొన్ని వాటర్ అనేది వేసేసి గ్రైండర్ అనేది తిప్పేసుకోవాలి. అట్లా ఆ విధంగా తిప్పేసిన తర్వాత మొత్తం అన్నీ ఆ విధంగా వేసేసుకోవాలి. పెసర్లలో కూడా బాగా అన్ని పోషకాలు మంచిగా ఉంటాయి కాబట్టి పెసరట్టు కూడా బాగా కమ్మగా ఉంటుందండి. ఈ విధంగా చేసుకుంటే కనుక మధ్య మధ్యలో కొన్ని వాటర్ వేసుకుంటూ మనం పైకి వచ్చిన పిండి ఇట్లా విధంగా మనం కొంచెం అట్లా విధంగా ఉండేదాన్ని అట్లా పట్టుకుంటే కనుక మంచిగా పిండి అనేది లోపలికి వెళ్ళిపోతుంది. బాగా పెసర్లు, బియ్యము అన్నీ మంచిగా మెదిగిపోతాయి. ఆ విధంగా ఫస్ట్ వేసేసుకోవాలి గ్రైండర్లో. గ్రైండర్లో కూడా బాగా మంచిగా పెసరట్టు పిండి కానీ దోశ పిండి కానీ మంచిగా గ్రైండర్కి వేసుకుంటే కనుక బాగా మెదుగుతుంది, టేస్ట్ కూడా ఉంటాయండి. దోశలు కానీ పెసరట్టు కానీ మంచిగా ఉంటాయి. మొత్తం అంతా బొరకలు ప్లేట్లో కానీ దోరల్లో కానీ ఆ విధంగా పడేసుకుంటే కనుక వాటర్ లేకుండా ఉంటాయని చెప్పి దోర కూడా చూపిస్తున్నాను. పిండి అనేది మెదిగిందా లేదా అని మధ్య మధ్యలో అట్లా ఆ విధంగా చూసుకుంటూ గ్రైండర్లు అనేది మంచిగా పెసరట్టుకు అనేది రుబ్బేసుకోవాలి. దాని మీద ఒక నేను ప్లాస్టిక్ దాని మీదకి గ్రైండర్ మీద ప్లేట్ అనేది ఇచ్చినారు. ఆ ప్లేట్ కూడా వేసేసుకున్నాను. ఈ విధంగా పెట్టేసి మనం ఏమైనా పని చేసుకున్నా కానీ పక్కన పని చేసుకొని రావచ్చు. ఈగలు అట్లాంటివి ఏమన్నా పడకుండా ఉంటాయి. ఇప్పుడు పెసరట్టు బియ్యం అనేది బాగా మెత్తగా మెదిగినాయా లేదా అని చూసుకోవాలి. చూడండి, పిండి అనేది అట్లా మంచిగా బురుగు అనేది రావాలి.
ఆ విధంగా మెత్తగా పురుగు అనేది వస్తే కనుక పెసరట్టు పర్ఫెక్ట్గా అనేది మనకు వస్తుంది. కొంచెం టైమే పడుతుంది కానీ మనం ఇవన్నీ ఫస్ట్ అన్నీ ఈ విధంగా చేసుకుంటే కనుక మనం ఫ్యామిలీ మొత్తం అనేది తినచ్చండి. ఇప్పుడు పెసరట్టు పిండి అనేది బాగా మెదిగిపోయింది. ఇప్పుడు తోడేసుకుంటున్నాను. ఇప్పుడు మనకు సరిపడే పెసరట్టుకు వేసుకొనికి పిండి అనేది గ్రైండర్లో నుంచి తీసేసుకుంటున్నాను. తీసేసి పక్కకు పెట్టేసి ఒక 2-3 ఉల్లిగడ్డలు అని చెప్పేసి పైన పొట్టు తీసేసి కట్ చేసి పెట్టుకున్నాను. ఫస్ట్ కారం అనేది రెడీ చేసుకుంటున్నాను. కారం అనేది 1 టేబుల్ స్పూన్ వేసాను. మళ్ళీ ఇంకా కొంచెం కూడా కొంచెం కారం కారంగా ఉంటే మంచిగా ఉంటుందని చెప్పి ఇంకా కొంచెం కారం కూడా వేసేసి కొంచెం కల్లుప్పు వేసేసి ఉల్లిగడ్డ కారం అనేది రెడీ చేసుకున్నాను ఫస్ట్. ఇప్పుడు పల్లీల చట్నీ అనేది రెడీ చేసుకుంటున్నాను. పల్లీలు అనేది ఒక రౌండ్ తిప్పేసిన తర్వాత వేయించిన పచ్చిమిర్చి అనేది ఒక కొంచెం కల్లుప్పు వేసేసి రెండు రౌండ్లు తిప్పేసి దాంట్లో నానబెట్టుకున్న చింతపండు వేసాను. బాగా పల్లీల చట్నీ అనేది రెడీ అయింది. గట్టి చట్నీ వాటర్ లేకుండా ఆ విధంగా చట్నీ అనేది చేసేసుకోవాలి. దాంట్లోనే కొన్ని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకున్నాను. మంచిగా ఉల్లికారము చట్నీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు పెసరట్లకి ఉప్మా అనేది రెడీ చేసుకునేకి స్టవ్ దగ్గరికి వెళ్ళి కడాయి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ అనేది వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు అనేది వేసేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి వేసేసాను. ఆవాలు పచ్చిమిర్చి అనేది వేసేసిన తర్వాత కొన్ని ఉల్లిపాయ ముక్కలు అనేది వేసేసుకుంటున్నాను. బాగా మంచిగా అనేది పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు అనేది ఫస్ట్ అనేది వేయించుకోవాలి. ఆ విధంగా మంచిగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు మనము కొంచెం పుదీనా కూడా వేసేసుకోవాలి. బాగా మంచిగా పుదీనా కూడా ఆ విధంగా వేసేసుకోవాలి.
బాగా అట్లా మంచిగా పోపు అంతా మంచిగా వేగిన తర్వాత ఒక కప్పు రవ్వ అనేది తీసుకున్నాను. రవ్వ కూడా మంచిగా కొంచెం సిమ్లో కల్లా పెట్టుకొని రవ్వ కూడా మంచిగా వేగనీయాలి. మంచిగా రవ్వ కూడా అట్లా వేగిన తర్వాత నేను 2 గ్లాసులు వాటర్ అనేది పక్కన ఒక సేలు దౌరాలకి పెట్టేసుకుంటున్నాను. ఓ పక్కన రవ్వ వేగుతూనే ఉంటుంది కాబట్టి ఈ విధంగా మనం రవ్వని మంచిగా వేయించుకున్న తర్వాత వాటర్ అనేది పెట్టేసుకుంటే కనుక మంచిగా వాటర్ అనేది బాగా బాగా మరిగేటప్పుడు మనం రవ్వ అనేది వేసేసుకోవాలి. కొంచెం కల్లుప్పు వేసేసి ప్లేట్ అనేది వేసేసుకుంటున్నాను. ప్లేట్ అనేది వేసేసుకున్న తర్వాత ఇప్పుడు బాగా వాటర్ అనేది మరిగేటప్పుడు మనం వేయించి పెట్టుకున్న రవ్వ అనేది వేసేసుకొని మంచిగా కలదిప్పుకోవాలి. గడ్డలు కట్టకుండా మంచిగా కలబెట్టుకుంటే కనుక రవ్వ అనేది బాగా వాటర్లోనే బాగా కలిసిపోతుంది. బాగా వాటర్లోనే కలిసిపోయి మంచిగా అంత గట్టిగా లేకుండా అంత లూజుగా లేకుండా మధ్య రకంగా అనేది పెసరట్లేకి ఉప్మా అనేది రెడీ చేసుకున్నాను. ఇప్పుడు ఉప్మా అనేది రెడీ అయింది. ఉప్మా అనేది రెడీ అయింది. పక్కకు పెట్టేసి ప్లేట్ వేసేసి పక్కకు పెట్టేసాను. ఇప్పుడు మనం గ్రైండర్లో తోడు పెట్టుకున్న పెసరట్టు పిండి దాంట్లో కొంచెం వంట సోడా అనేది వేసేసుకొని మంచిగా వంట సోడా అంతా కలిసేటట్టు పిండిలో కలుపుకున్నాను. దీంట్లో కొన్ని వాటర్ కూడా వేయకుండా ఒక పెసరట్టు వేసుకుందామని ట్రై చేశాను. ఆ విధంగా మంచిగా బాగా కలబెట్టుకొని స్టవ్ మీద ఉక్కు పెనం అనేది పెట్టేసుకొని ఒక వాటర్ వేయకుండా ఒక పెసరట్టు అనేది వేసుకున్నామని వేసాను. ఒక పెసరట్టు అనేది మనం కొన్ని వాటర్ వేయకుండా వేస్తే కానీ ఆ పెసరట్టు కూడా మంచిగా సరిగ్గా రాలేదు, పర్ఫెక్ట్ అనేది రాలేదు. ఈ ఫస్ట్ ఈ పెసరట్టు అనేది మనం కొంచెం గట్టిగా పిండి ఉంది కాబట్టి ఆ విధంగా మంచిగా పర్ఫెక్ట్ రాలేదని చెప్పి మళ్ళీ కొన్ని వాటర్ వేసేసి ఇప్పుడు పెసరట్టు అనేది పర్ఫెక్ట్గా వచ్చింది చూడండి. ఈ విధంగా వేసుకునేటప్పుడు సిమ్లోకెళ్ళి పెట్టుకోవాలి, హైలో పెట్టుకోకూడదు. మంచిగా పెసరట్టు అనేది ఆ విధంగా మనం వేసేసుకున్న తర్వాత మనం ఇప్పుడు కొంతసేపు హైలోకి తిప్పేసుకోవాలి. హైలోకి ఆ విధంగా ఫస్ట్ సిమ్లోకెళ్ళ పెట్టి పెసరట్టు అనేది వేసేసుకోవాలి. మళ్ళీ హైలోకి తిప్పేసి కొంచెం మనం ఉప్మా రెడీ చేసుకున్నాం కదండి, ఉప్మా అనేది లైట్గా అట్లా పతలాగా అనేది ఉప్మా అనేది రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మంచిగా అట్లా లైట్గా ఉప్మా అనేది వేసేసుకుంటే కనుక పెసరట్టు అనేది చాలా కమ్మగా ఉంటుందండి. చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ బాగా ఇష్టంగా తింటారు. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ పెట్టండి. నా వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి, 10 మందికి సెండ్ చేయండి. ఇప్పుడు నెయ్యి అనేది వేసేసుకుంటున్నాను. ఆవు నెయ్యి అనేది పతాంజలి షాప్లో ఆవు నెయ్యి బాగా మంచిగా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు వెల్లుకారం అనేది వేసేసుకుంటున్నాను పెసరట్టు మీద. ఆ విధంగా పెసరట్టు అనేది రెడీ చేసుకోవాలి. చూడండి, పెసరట్టు అనేది ఆ విధంగా కాలిన తర్వాత పెసరట్టు అనేది ఆ విధంగా చేసుకోవాలి. చాలా కమ్మగా చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ బాగా ఇష్టపడి తింటారు. బాయ్ అండి.